సో మిద్దె తోట రైతులకు స్వాగతం, పెరటి తోట రైతులకు కూడా స్వాగతం. మనం గత కొన్ని వారాలుగా మిద్దె తోటల నిర్మాణము, నిర్వహణ గురించి చర్చించుకుంటూ వస్తున్నాము. ఈ వారం మరొక విషయం గురించి మాట్లాడుకుందాం. ఎండాకాలంలో మిద్దె తోటల్ని రక్షించుకోవటం ఎలా? అంతకంతకు ఎండల తీవ్రత పెరుగుతుంది, ఏటికేడు పెరుగుతుంది. ఈ సంవత్సరం ఇంకా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉన్నదని వాతావరణ నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మనం మిద్దె తోటల్ని, తోటలోని మొక్కల్ని ఎట్లా కాపాడుకోవడం? వేసవి తీవ్రత నుంచి మనం మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో మొక్కలను కాపాడుకోవడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మనం మొదటి నుంచి చెప్తున్న జాగ్రత్త ఏమిటంటే, వేసవి ముదరక ముందే విత్తనాలన్నీ విత్తుకోవటం, నారు మొక్కలు నాటుకోవటం మంచిదని ఒకవైపు చెప్తూ ఉన్నాం. అదే సమయంలో మే మాసంలో ఉండే తీవ్రమైన ఎండల నుంచి మొక్కలు నిజంగా అన్ని రకాల మొక్కలు ఇబ్బంది పడతాయి. మే మాసపు తీవ్రమైన ఎండలకు, అవి పతాక స్థాయి ఎండలు, దాదాపు యాభై డిగ్రీల దాకా వెళ్తాయి ఉష్ణోగ్రతలు. కనుక ఆ ఎండల నుంచి ఆ ఎండల నుంచి మనం ఎట్లా మొక్కలను కా మొక్కలను కాపాడుకోవడం అనేది ఒక సమస్య. దానికి మనం ముందుగానే చెప్పుకున్నట్టు జనవరి మధ్య నుంచి ఫిబ్రవరి మధ్య అన్ని రకాల విత్తనాలు నాటుకోవటం ఒక పద్ధతి. ఇప్పటికి కూడా నాటుకోవచ్చు, వెనకబడ్డ వాళ్ళు ఇప్పటికి కూడా నాటుకోవచ్చు, పర్వాలేదు. అయితే ఈ మే మాసపు ఎండలను మనం తట్టుకోవాలంటే, మొక్కలు తట్టుకోవాలంటే, మే మాసపు తీవ్రమైన ఎండలకు మొక్కలు నష్టపోకుండా ఉండాలంటే మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? మొదటి జాగ్రత్త అందరికీ అందరూ అనుకునే జాగ్రత్త ఏమిటంటే, షేడ్ నెట్ వేసుకుంటే, మిద్దె తోట కానీ పెరటి తోట మీద కానీ షేడ్ నెట్ వేసుకుంటే మొక్కలు ఎండల తీవ్రత నుంచి కొంత వాటిని మనం కాపాడిన వాళ్ళం అవుతాం కదా అని అడుగుతూ ఉంటారు, నన్ను కూడా అడుగుతూ ఉంటారు.
అది నిజమే. మొక్కల మీద కానీ, మొక్కల మీద అంటే మిద్దె తోట మీద, పెరటి తోట మీద మనం షేడ్ నెట్ వేసుకోవడం వల్ల వేసవి ఎండల తీవ్రత నుంచి తోటను కాపాడుకున్న వాళ్ళం అవుతాం, నిజమే అది. కానీ షేడ్ నెట్ వేసుకోవాలంటే ముందుగా బలమైన ఐరన్ ఫ్రేమింగ్ ఉండాలి తోట మీద మొత్తం. లేకపోతే ఏమవుతుంది, ఆ షేడ్ నెట్ను మనం మామూలుగా ఏదో కట్టామనుకోండి, గాలి దుమారాలకు ఆ షేడ్ నెట్ అంతా అస్తవ్యస్తం అవుతుంది, మొక్కలు కూడా విరిగిపోయే ప్రమాదం ఉంటుంది. మరి ఐరన్ ఫ్రేమింగ్ చేసుకుంటేనే, పటిష్టమైన ఐరన్ ఫ్రేమింగ్ చేసుకుంటేనే షేడ్ నెట్ వేసుకోవచ్చు. అది కూడా వేసవి తీవ్రత ముగిసిన తర్వాత తిరిగి మళ్ళా షేడ్ నెట్ తీసుకోవాల్సి ఉంటుంది, అవసరం లేదు కనుక. అట్లా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, దానికి కొంత ఖర్చు ఎక్కువ అవుతుంది, షేడ్ నెట్ కూడా వేసుకోవచ్చు, అదొక మంచి పద్ధతి నిజానికి. అట్లా కాకుండా ఇంకా ఏమేమి చర్యలు తీసుకుంటే షేడ్ నెట్ దాకా మనం వెళ్ళనక్కర్లేదు అంటే ఇంకొక ముఖ్యమైన చర్యను మనం చేపట్టవచ్చు. అది తక్షణం మనకు ఫలితం ఇవ్వదు, కానీ ఒక ఏడు రెండేండ్లలో మనకు ఆ ఫలితం అనుభవంలోకి వస్తుంది. అదేమిటి అంటే, అంటే వేసవి తీవ్రత నుంచి మనం మొక్కలను కాపాడాలి అంటే చల్లదనాన్ని పెంచాలి. తోట తోట మూలంగా చల్లదనం కలగటం అనేది మన అందరికీ తెలుసు. కానీ తోటకు కూడా వేసవిలో చల్లదనాన్ని కలిగించేలాగా మనం చర్యలు తీసుకోవాలి అంటే సహజమైన పద్ధతి ఏమిటి అంటే, తోటలో మనం అక్కడక్కడ పండ్ల మొక్కలను పెంచడం ఒక పద్ధతి, మంచి పద్ధతి ఇది. ఒకవైపు ఈ పండ్ల మొక్కలను పెంచడం వల్ల పది ఫీట్ల దూరానికి ఒక పండ్ల మొక్కను కనుక మనం మిద్దె తోటలో లేదా పెరటి తోటలో పెంచడం వల్ల సహజంగానే కొంత నీడ ఏర్పడి మిద్దె మీద లేదా పెరట్లో లేదా పెరటి తోటలో వాతావరణం కొంత చల్లబడుతుంది. అంటే మొక్కల ద్వారానే వాతావరణాన్ని చల్లబరిచి మొక్కలకు చల్లదనాన్ని కలిగించడం ఈ పద్ధతి. కనుక మనం మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో అక్కడక్కడ పండ్ల మొక్కలను, అన్ని రకాల పండ్ల మొక్కలు మిద్దె తోటలో, పెరటి తోటలో మిద్దె తోటల్లో పండించుకోవచ్చు. పెరటి తోటల సంగతి మీ అందరికీ తెలుసు, అన్నీ పండించుకోవచ్చు. అన్ని పండ్ల మొక్కలను పెరటి తోటల్లో పండించుకోవచ్చు, పెంచవచ్చు. కానీ మిద్దె తోటల్లో కూడా అన్ని రకాల పండ్ల మొక్కలు చూడండి, బొప్పాయి, సీతాఫలము, సపోటా, నేరేడు, వాటర్ ఆపిల్, దానిమ్మ, పెద్ద కరివేప చెట్టు, జామ, పంపర పనస, సో ఇట్లాగా బొంతు పండ్ల చెట్టు అంటే మల్బరీ చెట్టు, నిమ్మ, బత్తాయి. సో ఇట్లా మన వాతావరణంలో కాసే అన్ని రకాల పండ్ల మొక్కలను మనం తోటలో అక్కడక్కడ నాటుకోవాలి. నాటుకుంటే రెండు ఏండ్లు గడిచేసరికి అవి పెరుగుతాయి. పెరిగి కొంత చల్లదనాన్ని కలిగిస్తాయి మొక్కలు. నిజంగా ఒక మొక్క, ఆ పండ్ల మొక్కలన్నీ కూడా బహువార్షికాలు, మీకు తెలుసు. ఒకసారి నాటితే పది పదిహేను ఏండ్లు ఉంటాయి. వాటికి మనం జాగ్రత్తగా ఏడాదికి ఒకసారి సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు, ద్రవరూప ఎరువులు కనుక ఇచ్చుకుంటూ వెళ్ళినట్టయితే పది పదిహేను ఏండ్లు కూడా మనకు మిద్దె మీద పండ్ల మొక్కలు అన్నీ కూడా ఉంటాయి. ఒక బొప్పాయి మటుకు కాస్త మూడు నాలుగు నాలుగు ఐదు ఏళ్ళకి మించి ఉండదు, క్రాప్ రాదు. కానీ మిగతా అన్నీ కూడా పది పదిహేను ఏండ్లు కూడా ఉంటాయి, మిద్దె మీద కూడా ఉంటాయి. కనుక మనకు ఒకవైపు ఉత్పత్తి వస్తూ ఉంటుంది, మరొక వైపు తోటకు సహజంగానే చల్లదనాన్ని కలిగిస్తూ ఉంటుంది. అయితే ఆ పండ్ల మొక్కలను పెంచితే నీడ అవ్వదా, మొత్తం నీడ కింద మొక్కలు అవ్వవు కదా అని ఒక సందేహం వస్తూ ఉంటుంది. అయితే మనం మిద్దె తోటలో పెంచే పండ్ల మొక్కల విషయంలో మనం ఒక జాగ్రత్త తీసుకోవాలి. పండ్ల మొక్కలు పెరుగుతున్న దశలో ఆ మొక్కల కింద ఉన్న కొమ్మలు కత్తిరించుకుంటూ వెళ్తే మొక్క కొంచెం పైకి ఎక్కువ పెరుగుతుంది. పైకి ఎక్కువ పెరగటం వల్ల గొడుగులాగా ఆ చెట్టు గొడుగులాగా తయారై కొంత చల్లదనాన్ని ఇస్తుంది. ఎక్కువ నీడనివ్వదు, కానీ చల్లదనాన్ని ఇస్తుంది. ఒక మొక్క పక్కకు మనం నిలబడితే చల్లదనం కూడా తెలుస్తుంది. అందుచేత ఒక మూడు నాలుగు ఫీట్ల ఎత్తు వెళ్ళేదాకా మనం కింది కొమ్మలన్నింటినీ కూడా కత్తిరించి తీసేస్తూ ఉంటే మొక్క పైకి పెరుగుతుంది. అప్పుడు నీడ వల్ల, ఆ మొక్క నీడ వల్ల ఆ నీడకు మొక్కలు అవవో ఏమో అన్న అనుమానానికి ఆస్కారం ఇక ఉండదు. ఎందుకంటే ఎక్కువ నీడ మొక్కల మీద పడదు. నిలువుగా పెంచినాం కనుక సహజంగా ఉదయ పెండ, సాయంత్ర పెండ అన్ని మొక్క ఆ ఆ చెట్టు కింద భాగం మీద కూడా ఎండ పడుతుంది. మనం ఆ చెట్టు కింద కూడా వేరే కూరగాయ మొక్కలు పెంచుకోవచ్చు. సో అందువల్ల ఈ ఈ ఒక్క జాగ్రత్తను కనుక మనం తీసుకున్నట్టయితే పళ్ళ తోటల పళ్ళ మొక్కలను మిద్దె తోటలో నాటుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంచేత పది ఫీట్ల దూరానికి ఒకటి నాటుకుంటే సరిపోతుంది. మనం ఆ విధంగా వానాకాలం ప్రారంభంలో అయితే ఈ పండ్ల మొక్కలను కూడా ఎప్పుడు నాటుకుంటే మంచిది అంటే వానాకాలం ప్రారంభంలో అంటే జూన్ జూలై మధ్య నర్సరీల్లోకి వెళ్ళి అన్ని రకాల పండ్ల మొక్కలు దాదాపు అన్ని అంటు కట్టినవి దొరుకుతాయి. అంటుకట్టిన మొక్కలు నాటుకోవడం మంచిది. ఇందులో దేశీ రకాలు అనబడే వాటిని మనం నాటుకోకపోవడం మంచిది. ఎందుకంటే దీర్ఘకాలపు దీర్ఘకాలంలో కాస్తాయి అవి. అంటు మొక్కలైతే రెండు మూడేండ్లలో కాపుకొస్తాయి. అయితే మొదటి రెండు మూడే మొదటి రెండు మూడేండ్లు మొక్కల మీద కాపు నిలవకుండా చూసుకోవడం మంచిది. మూడేండ్ల తర్వాతనే వాటిని కాపుకు రానివ్వడం మంచిది. అదేవిధంగా ఇవి బహువార్షిక మొక్కలు కనుక, పండ్ల మొక్కలు కనుక వాటికి పెద్ద మడులు కేటాయించుకోవాలి. కనీసం నాలుగు ఫీట్ల పొడవు వెడల్పు ఒక ఫీటు లోతున్న మడిని ఈ పండ్ల మొక్క ప్రతి పండ్ల మొక్కకు కేటాయించుకోవాలి. మనం ఆ పండ్ల ఆ బెడ్లో లేదా ఆ మడిలో పండ్ల మొక్క పెట్టుకుంటాం. అది పెరుగుతున్న క్రమంలో దాని కింది కొమ్మలు రెమ్మలు తీసేస్తాం. మీరు ఆ మడిలో వేరే పాత్రలు చిన్న చిన్న మడులు పెట్టుకుని మీరు కూరగాయలు కూడా ఆ చెట్టు కింద ఆ మడి మీద ఆ చెట్టు కింద వేరే కూడా మనం ఉత్పత్తి చేసుకోవచ్చు. అయితే మనం చెట్టుకు కేటాయించిన మట్టిని మటుకు వేరే కూరగాయ మొక్కలు నాటడానికి వాడుకోకపోవడం మంచిది. ఎందుకంటే అందులో ఉన్నదే లిమిటెడ్ మట్టి, ఆ ఆ పండ్ల మొక్కకి అది కావాలి కనుక మనం వేరే కూరగాయ మొక్కలు అందులో నాటకూడదు. నాట మనం ఆ చెట్టు కింద ఆ ప్లేస్ అంతా ఖాళీగా ఉంటుంది కనుక, ఎండ పడుతుంది కనుక మొక్కలు అవుతాయి కనుక వేరే చిన్న చిన్న మనం ట్రేలు పెట్టుకుని ఆకుకూరలు కూరగాయ మొక్కలు చెట్టు కింద పండించుకోవచ్చు. మనం ఏమి లాస్ అవ్వం. సో అందువల్ల ఈ విధమైన జాగ్రత్తలు కనుక తీసుకుంటే సహజంగానే రెండేండ్లలో మన టెర్రస్ మీద చల్లదనం పెరుగుతుంది. ఇది అన్ని కాలాలకు కూడా ఉపయోగపడుతుంది, వేసవిలో మరీ ఉపయోగపడుతుంది. అంచేత ఇటువంటి ఇది ఒక ముఖ్యమైన జాగ్రత్త. ఇది మనకు సంవత్సరాల తరబడి తర్వాత మనకు ఈ టెర్రస్ గార్డెన్లో చల్లదనం పెంచి వేసవి నుంచి వేసవి తీవ్రత నుంచి సాటి మొక్కలకు పెద్ద మొక్కలు కొంత ఉపశమనాన్ని కలిగిస్తాయి. మనం ఈ జాగ్రత్త తీసుకుంటే వేసవిని సులువుగా మనం అధిగమించవచ్చు. మనం మరోసారి మరో అంశంతో మరో వారం కలుసుకుందాం. నమస్కారం.